హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఒక తాత సికింద్రాబాద్ స్టేషన్లో ఎక్కుతాడు ఫ్రెండ్స్. ఆ తాత బొంబాయికి వెళ్ళనీకి సికింద్రాబాద్ స్టేషన్లో ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత నెక్స్ట్ స్టాప్లో ఒక 10 మంది అబ్బాయిలు కూడా అదే డబ్బాలో ఎక్కుతారు. ఆ తాత పక్కనే కూర్చుంటారు చాలా మంది. ఆ 10 మంది అబ్బాయిలు వచ్చే వాళ్ళను పోయే వాళ్ళను ట్రీట్ ఇట్లా అంటే ఏదో విధంగా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉంటుంటే తర్వాత తర్వాత అందరూ వచ్చే వచ్చే స్టాప్లో అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత ఆ తాత ఒక్కడే ఉంటాడు. అలా ఒక్కడే ఉన్నప్పుడు ఈ 10 మంది ఏం చేస్తారు అంటే ఏదో ఒకటి చెయ్యాలరా అనేటట్టు ఆలోచించుకుంటూ ఉంటారు. ఒక అతను అంటాడు, అరే ఇక్కడ మనం ట్రైన్ను తాడు లాగుదాంరా అని ఒక అబ్బాయి అంటాడు. ఇంకొక అబ్బాయి ఏం చేస్తాడు అంటే, అరే ఇంకో అబ్బాయి ఆ తాడు లాగితే 10,000 జరిమానం రా అని ఇంకో అబ్బాయి అంటాడు. ఇంకో అబ్బాయి నా దగ్గర 10,000 ఉన్నాయి రా అని ఒక అబ్బాయి అంటాడు. ఇంకో అబ్బాయి స్మార్ట్ మైండ్ అతను, తను అంటాడు ఆ ట్రైను ఆ తాడు లాగి ఈ తాత మీద వేద్దాం, అంటే వాళ్ళు బిహేవ్ చేసేది ఈ ముసలోని మీద వేద్దాము అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ తాత పాపము వద్దురా, ఇలా చేయకూడదురా, మంచిది కాదురా, వద్దురా అని బతిమిలాడుకుంటారు. అలా అయిన ట్రైను ఈ అబ్బాయి వాళ్ళు తాడు లాగుతారు. లాగిన తర్వాత పోలీస్ వాళ్ళు వస్తారు. మళ్ళా టికెట్స్ చెక్ చేస్తారు కదా, టీసీ వాళ్ళు వస్తారు. అసలు తాడు ఓవర్ లాగారు, ఓవర్ లాగారు అని అంటే ఈ 10 మంది అబ్బాయిలు తాత మీద వేస్తారు. ఈ ముసలోడే లాగిండు అని అనేసరికి అప్పుడు ఆ తాత ఈ పోలీసు వాళ్ళు ఎందుకు లాగావు తాత అని. అప్పుడు ఆ తాత లాగలేదు అని చెప్పలేదు. ఎందుకు అని అంటే ముంగడ 10 మంది ఉండ్రు, ఏది అయినా సరే 10 మంది చెప్పిందే నమ్ముతారు, ఒక్కరు చెప్పింది నమ్మరు. కాబట్టి ఆ తాత ఏం నిర్ణయం తీసుకున్నాడు అంటే, వీళ్ళు 10 మంది నన్ను చిత్రహింసలు పెడుతున్నారు, అందుకనే నేను చైన్ లాగాను అని చెప్పాడు ఆ తాత. అప్పుడు ఆ పోలీసులు ఆ 10 మందిని వార్నింగ్ ఇచ్చారు. చూసారా ఫ్రెండ్స్, నిజం నిప్పు లాంటిది. ఎప్పుడైనా మనము తప్పు చేస్తున్నామంటే ఆ తప్పు పైనుంచి భగవంతుడు ఎప్పుడూ చూస్తాడు. ఎప్పుడైనా మనం ట్రీట్ చేసే విధానం, మన బిహేవియర్ ఒకరి మీద వెయ్యకూడదు. మనం మంచిగా ఉండాలి, మిగతా వాళ్ళని కూడా మంచిగా చూసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే.